మీరు చూస్తున్నాడు ఆదిత్య ట్రావెల్ టైల్స్ జీవితపు ప్రయాణ సమాహారమే ఈ మన ఛానల్ మనకు స్వచ్ఛమైన గాలి లాంటి గుణాలు ఇక్కడ చూస్తున్నారంటే పల్లెటూళ్ళలో వాళ్ళ స్వచ్ఛమైన నవ్వు చూస్తుంటే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత స్వచ్ఛమైన మనసు కలిగిన మనుషులని ఎన్ని కోట్లు పెట్టినా మనకు దొరకని సంతోషం ఇలాంటి మనుషుల్ని కలిసినప్పుడే నాకు కలుగుతుంది ఖచ్చితంగా ఇలా దారిలో వెళ్తుంటే అరటాకులో భోజనం చేయాలనిపించింది అరిటాకులు తెపుకుందామని వీళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్టు అడిగితే ఏమన్నా ఇవ్వాలా దీనికి అని అంటే ప్రతిది డబ్బులతో ముడి పెట్టద్దని చెప్పి మనకు ఫ్రీగా వాళ్ళు ఇవ్వడం జరిగింది అంటే ప్రతీది డబ్బు అయిపోయిన ఈ ప్రపంచంలో ఇలాంటి చోట్లకి వస్తే ఇంకా మంచి మనసు కలిగిన ఉన్నారని అనిపిస్తుంది